ప్రపంచంలోనే అత్యధికంగా ఫ్లోరైడ్ ఉమ్మడి నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గ ప్రాంతంలో ఉండటం చూసి చలించిపోయిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు చల్లమల్ల కృష్ణారెడ్డి తన స్వంత నిధులచే సుమారు 8 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నారాయణపురం మండలంలోని సర్వేల్ గ్రామ పంచాయతీ పరిధిలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి సర్వేల్ మర్రిగూడెం గ్రామ ప్రజల త్రాగునీటి కష్టాలు తీర్చిన చల్లమల్ల కృష్ణారెడ్డి గారికి గ్రామ ప్రజలు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో వారు మునుగోడు నియోజకవర్గానికి దిక్సూచిగా నిలబడితే మునుగోడు నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని ప్రజలు అన్నారు. గ్రామ మహిళలు, గ్రామ పెద్దలు, కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పంచాయతీ ఉమ్మడి గ్రామ పంచాయతీ అయినటువంటి సర్వేల్ గ్రామంలో మర్రిగూడెం అటువంటి విలేజ్లో గత బై ఎలక్షన్లో వాళ్ళకి నేను ప్రామిస్ చేయడం జరిగింది. అప్పుడే ప్లాంట్ ఇప్పించాను, కానీ వాళ్ళు ప్లాంట్ ఫిట్ చేసుకోలేదు. సరే మళ్ళీ దాన్ని షెడ్యూల్ వేస్తారని మళ్ళీ నా దగ్గర రావడం జరిగింది. దాంట్లో కీలక పాత్ర వహించినటువంటి మన ఎల్లంకి నరేష్ ఎవరైతే ఉందో పాప రెగ్యులర్గా దాన్ని పర్సువేషన్ చేసుకుంటూ దాని దగ్గరుండి నిర్మాణం పూర్తి చేయించిండు. దాన్ని షెడ్డును ఇలా ప్లాంట్ ఓపెన్ చేయడం జరిగింది. గతంలో మహిళలు బాధపడుతూ, సార్ మేము బయటికి వెళ్ళి సర్వేలకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి దూరంకి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది వాటరు, కాబట్టి మాకు ఏమొద్దు సార్, మాకు ప్లాంట్ ఇప్పించండి కోరడం జరిగింది. వాళ్ళ కోరికను మన్నించి నేను ఖచ్చితంగా ప్లాంట్ ఇప్పించాను. ఈ రోజు దానికి టైం కలిసి వచ్చింది, ఈ రోజు ఓపెన్ అయింది. అదేవిధంగా కొంతమంది ఏమనుకుంటున్నారంటే చలమల్ల కృష్ణారెడ్డిగా పోయిండిగా రాడు అని అనుకుంటున్నారు. అది చాలా వాళ్ళ భ్రమ. చలమల్ల కృష్ణారెడ్డి ఎక్కడి పోలే, కాకపోతే ఏంటంటే టైం నిర్ణయిస్తుంది, కాలం గురించి ఎదురు చూస్తున్నాను. అతి త్వరలోనే మళ్ళీ ప్రజల వద్దకు వస్తా, ప్రతి గడప గడప దట్టుతా, ప్రతి గ్రామం తిరుగుతా, ప్రతి పల్లె నిద్ర చేస్తా. మళ్ళీ కూడా నేను ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా నిలబడతానని కూడా చెప్తున్నా. ఇవాళ ఎవరికో తాటాకుల సప్పుడు భయపడిపోయేటువంటి చలమల్ల కృష్ణారెడ్డి తాటాకుల భయపడేటోడు కాదు. ఈ మునుగోడు గడ్డ మీద పుట్టిన బిడ్డగా, అదేవిధంగా మల్లారెడ్డిగూడెంలో పుట్టిన బిడ్డగా నేను చెప్తున్నా, నేను ఎక్కడి కూడా పారిపోయే ప్రసక్తి లేదు. నేను అందరిలాగా పైసలకు అమ్ముడు పోయేటువంటి వ్యక్తిని కాదు, పైసల గురించో పదవుల గురించో లేకుంటే కాంట్రాక్ట్ల గురించో వచ్చినటువంటి వ్యక్తిని కాదు. నేను నా మునుగోడు ప్రాంతం వెనుకబడ్డది, నా ప్రాంతాన్ని నేను అభివృద్ధి చేసుకోవాలన్న కోరికతో మాత్రమే వచ్చినా కానీ నేను దేని మీద ఆశపడి వచ్చినటువంటి వ్యక్తిని కాదు. ఇవాళ చెప్తున్న కొంతమంది లీడర్లు ఇవాళ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాకుంటే ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి పాటుపడండి. కానీ ఒక ఆయన చలమల్ల కృష్ణారెడ్డిని వచ్చినట్టయితే మేము ఎవరు పోవద్దని చెప్పి బెదిరించినా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి అబ్బా సొమ్ము కాదు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, ప్రతి ఒక్కరి పార్టీ. దాంట్లో కష్టపడ్డటువంటి నా శ్రమ ఉంది, పడిపోయినటువంటి జెండా నిలబెట్టిన వ్యక్తిని నేను. ఇవాళ నేను ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా మాట్లాడే హక్కు నాకు ఉంటుంది. దొంగసాటుకు వెళ్ళిపోయి మళ్ళీ దొంగసాటుకు వచ్చి నోటికాడి బుక్కను గుంజుకున్నటువంటి వ్యక్తులకు ఇవాళ నా గురించి మాట్లాడేది కానీ నా దగ్గరికి వస్తాను వాళ్ళని కానీ నిరోధించే హక్కు వాళ్ళకి లేదని కూడా నేను చెప్తున్నా. ఇవాళ నేను ఎంగిలి మెతుకులకు ఆశపడి ఆయన తినేసినటువంటి బొక్కలు తినేటువంటి వెధవలు ఇవాళ నా దగ్గరికి రావద్దని కొంతమంది చెప్తురట.
వాళ్ళకి ఇవాళ రోజు కాలం నిర్ణయిస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు కూడా మా దగ్గర రాక తప్పదు. కాబట్టి మనము ప్రాంతం వేరు కావచ్చు. ఇలా నేను ఇలా పెట్టినటువంటి ప్లాంట్ ఏదైతే ఉందో పార్టీలకు అతీతంగా వాటర్ తాగుతారే తప్పితే ఇవాళ కృష్ణారెడ్డి మనసులో లేకపోతే ఇంకొక ఆయన మనసులో ఇంకొక ఆయన మనసులో అని లేదు. నేను అందరినీ దృష్టిలో పెట్టుకొని చేసేటువంటి పనులు. నేను వాళ్ళలాగా ఉచిత వాగ్దానాలు చేసి ఇవాళ సంవత్సరాలు గడుస్తున్నా కానీ వాటిని ఫుల్ఫిల్ చేయలేనటువంటి వాళ్ళు ఇవాళ నా మీటింగ్కు వద్దని చెప్పే అర్హత వాళ్ళకి లేదని కూడా నేను చెప్తున్నా. ఇవాళ ఎట్లా ఉందంటే కొంతమంది పెద్దలకు మనకు తెలుసో తెలియదో కానీ కింద ఉన్నటువంటి ఎంగిలి మెతుకులు తినే వెధవలు మాత్రం చాలా అతిగా ప్రవర్తిస్తున్నారు. వాళ్లకు అతి త్వరలోనే సరైనటువంటి సమాధానం చెప్తానని కూడా నేను చెప్తున్నా. రాబోయే గ్రామ లోకల్ బాడీ ఎలక్షన్లో మీరందరూ కూడా సమాయత్తం కావాలని చెప్పి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా సమాయత్తం కాండి. ఖచ్చితంగా నేను మీ వెనక మీ కృష్ణారెడ్డి ఉంటాడని మాత్రం మరవకండి. ఇక్కడ పుట్టిన బిడ్డను కాబట్టి నేను చెప్తున్నా, నా ప్రాంతంలో ఖచ్చితంగా నేను గెలిపించుకొని తీరుతానని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నా. కాబట్టి మీరు దయచేసి మీ బిడ్డను, మీ ప్రాంతం బిడ్డను కాబట్టి మీరు అందరూ కూడా నన్ను చూడండి, మీరు నన్ను కాపాడుకోండి. నేను ఖచ్చితంగా మీకు 24 గంటలు అందుబాటులో ఉంటానని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను.